హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియో అండ్ గాయ్స్ కేవలం మీకోసం ఈ వీడియో మాత్రం పూర్తిగా చెప్పేస్తున్నాను. అండ్ ఎవరైనా కానీ మీరు ఇష్టపడుతున్నట్లయితే ఏమనిపిస్తూ ఉంటుందంటే వాళ్ళు మన హ్యాండ్ వర్లోనే ఉండాలి, సో మనల్ని దాటి బయటకు వెళ్ళకూడదు, మనల్ని అవాయిడ్ చేయకూడదు, మనం అంటే పిచ్చెక్కిపోవాలి, మనతోనే కలిసి బ్రతకాలి అని వాళ్ళకి అనిపించాలి అని ప్రతి ఒక్క అబ్బాయి ఇష్టపడుతున్న అమ్మాయి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు కామన్గా అనమాట. బట్ ఈరోజు నేను మీరు ఇష్టపడే వాళ్ళు అండ్ మీ గుప్పెట్లోనే ఉండాలి అంటే మీరేం చేయాలి అనేది కొన్ని సీక్రెట్స్ చెప్తాను. అండ్ డెఫినెట్లీ నేను ఏమైతే చెప్పబోతున్నానో అవి క్లియర్గా స్టెప్ బై స్టెప్ వినండి. వీడియో కూడా నేను లెంత్ అయితే చేయను, చాలా స్వీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా షార్ట్గా కూడా అనమాట. అండ్ చూసిన తర్వాత ఇవి ఎలా అయితే నేను చెప్పాను యాజ్ it ఈస్గా తీసుకెళ్ళి అప్లై చేసేసేయండి, ఆ అమ్మాయి మిమ్మల్ని వదిలి వెళ్ళదు. First one most and important ఏంటి అంటే టైం అనమాట. మీకు ఎంత టైం దొరికితే అంత టైం తీసుకెళ్ళి మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర కేటాయించండి వీలైనంత వరకు కూడాను. అండ్ మీకు అంటే మీ వర్క్స్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మిగిలిన టైం ఏదైతే ఉంటుందో ఆ టైం మొత్తం తీసుకెళ్ళి మీ గర్ల్ ఫ్రెండ్ మీద పెట్టండి. సో టైం ఎందుకు వాల్యుబుల్ అంటున్నానంటే రిలేషన్షిప్స్ బ్రేక్ అయిపోవటానికి మోస్ట్లీ ఏదైతే ఒక రీజన్ ఉంటుంది అంటే అది నేను ఖచ్చితంగా టైం అనే చెప్తాను అనమాట. సో ఎప్పుడైతే మనం ఇష్టపడుతున్న పర్సన్కి మనం సరిగ్గా టైం ఇవ్వమో ఆటోమేటిక్గా నెగిటివిటీ స్టార్ట్ అవుతుంది. సో అక్కడి నుంచి చిన్న చిన్న మనస్పర్ధలు కానీ గొడవలు కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మీ గర్ల్ ఫ్రెండ్ మీ గుప్పెట్లో ఉండాలి, మీ చేయి జారి పోకూడదు అని మీరు అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా టైం ఇవ్వండి వాళ్ళకి. అండ్ నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు వాళ్ళని పట్టించుకుంటూనే ఉండాలా, మాకంటూ కొన్ని వర్క్స్ ఉండవా అని మీరు అనుకోవచ్చు. బట్ మీ వర్క్స్ కంప్లీట్ చేసుకున్నాకే చెప్తున్నాను, మీ పనులు ఏవైతే అవి చూసుకోండి. మిగిలిన టైం ఎంతైతే ఉంటుందో ఆ టైం మొత్తం కూడా ఖచ్చితంగా మీ పార్ట్నర్కి ఇవ్వండి. సో డెఫినెట్లీ చూడండి, మీరు ఇప్పటి వరకు ఇలాంటి మిస్టేక్ చేస్తున్నట్లయితే ఇప్పుడు చేంజ్ అయ్యి కొంచెం మీరు ఆల్మోస్ట్ వాళ్ళతో టైం ఇస్తూ మాట్లాడుతూ స్పెండ్ చేస్తూ ఉండండి. వాళ్ళలో చేంజ్ అనేది రాకపోతే నన్ను అడగండి. అండ్ సెకండ్ వన్ ఏంటి అంటే మీకున్న దాంట్లోనే మీ గర్ల్ ఫ్రెండ్కి తినిపెట్టండి, కొనిపెట్టండి. మీరు క్లియర్గా విన్నారు అనమాట. అండ్ అంటే వాళ్ళకి ఏదైతే కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్టాలు ఉంటాయి కొంతమందికి, సో కొన్ని కొన్ని గిఫ్ట్స్ అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమంది కొన్ని ప్లేసెస్ అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఫుడ్ అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి గోల్డ్ అంటే ఇష్టం ఉండొచ్చు, అండ్ కొంతమందికి సంథింగ్ సంథింగ్ చాలా చాలా ఉంటాయి. బట్ అవి ఏమైతే వాళ్ళు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారో అవి నెరవేర్చడానికి ట్రై చేస్తూ ఉండండి మ్యాక్సిమం అనమాట. సో అండ్ పెద్ద పెద్ద ఎక్స్పెన్సివ్ అనుకోండి, అది మా వల్ల కాదనుకుంటే ఓకే వదిలేసేయండి, అంతవరకు అవసరం లేదు యాక్చువల్లీ. బట్ నార్మల్గా నేను చెప్తున్నాను అనమాట. బట్ ఏదైతే వాళ్ళకి నచ్చుతుందో అది వాళ్ళు అడిగితే మ్యాక్సిమం వాళ్ళకి తీసి ఇవ్వడానికి ట్రై చేయండి మ్యాక్సిమం వీలైతే. అండ్ అలాగే వాళ్ళకి ఏదైనా ఇష్టం అంటే వాళ్ళకి తినిపించడానికి కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఎప్పుడైతే మనకు కావాల్సింది అంటే మనకి ఇష్టమైంది మనకి దొరుకుతున్నప్పుడు ఎవరు కూడాను వాళ్ళ మధ్య బాండింగ్ చాలా దగ్గరైపోతుంది అనమాట తెలియకుండానే. సో నాకు ఈ వస్తువు అంటే చాలా ఇష్టం, అది మీరు కొనిపెట్టారు అనుకోండి, వావ్ అండ్ నేను ఇష్టపడిన ఒక వస్తువు నా కోసం కొనిపెట్టారు అని ఒక ఫీల్ ఏర్పడుతుంది అనమాట. అదే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ తినిపించారు అనుకోండి, అండ్ అదొక క్లోజ్నెస్ అటాచ్మెంట్ పెరుగుతుంది అనమాట. తెలియకుండానే ఒక బాండింగ్ ఏర్పడుతుంది మీకే. అంటే మీరు అలా ఉంటున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు ఆ సీన్ ఎలా ఉంటుంది అండ్ ఆ తర్వాత ఎలా ఉంటున్నారు అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో అంటే వాళ్ళకి ఏదైతే ఇష్టమో అది చేయటానికైతే ట్రై చేయండి. అండ్ థర్డ్ వన్, అలాగే మీ గర్ల్ ఫ్రెండ్లో కొంచెం భయం ఉండేలాగా కూడా చూసుకోండి. భయం అంటే మరీ భయపెట్టమాకండి, బట్ కొంచెం అంటే ఎలా అంటే ఎగ్జాంపుల్గా మీకు చెప్తాను. ఇప్పుడు మీకు మీ గర్ల్ ఫ్రెండ్ ఒక డ్రెస్ వేస్తే అది మీకు నచ్చదు, లేదా ఒక హెయిర్ స్టైల్ అది మీకు నచ్చట్లేదు, లేదా ఎక్కడికైనా బయటకు వెళ్తే మీకు చెప్పకుండా మీకు నచ్చట్లేదు, కోపం వస్తుంది అనమాట. సో అట్లా ఏదన్నా మీరు అలా ఉన్నప్పుడు చెప్తూ ఉంటారు యాక్చువల్లీ గర్ల్ ఫ్రెండ్కి, ఇది నాకు నచ్చట్లేదు, నువ్వు ఇలా చేయమాకు, లేదా నువ్వు ఇలా మాట్లాడమాకు, నువ్వు ఇలా వెళ్ళమాకు, ఇట్లా చెప్తూ ఉంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే I think girl ఫ్రెండ్కి అర్థమైపోవాలన్నమాట, యాక్చువల్లీ ఇది తనకి నచ్చటం లేదు, సో దీనివల్ల చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది, సో నేను ఇది కొంచెం తగ్గించుకోవాలి, కొంచెం నేను చేంజ్ అవ్వాలి అని వాళ్ళకి అనిపించాలి అనమాట. అంటే ఇలా ఉంటే మేబీ నా బాయ్ ఫ్రెండ్కి కోపం వస్తుందేమో, I think నేను ఇలా చేస్తే తను ఫీల్ అవుతాడేమో అనేది ఒక అమ్మాయిలో ఏర్పడేలాగా మీరు చెయ్యాలి అనమాట. అంటే అలా అని చెప్పేసి కండిషన్స్ పెట్టండి, భయపెట్టండి, తిట్టండి, కొట్టండి అని నేను చెప్పట్లా, అది కూడా ప్రేమతోనే సాధ్యమవుతుంది అనమాట. సో అంటే మీరు ఎంత ప్రేమగా లవ్లీగా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ మంచిగా ఉంటారో ఆటోమేటిక్గా వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీరు చెప్పే మీకు ఏమైనా నచ్చుతున్నాయా, మీకు ఏమైనా నచ్చట్లేదా, ఏమైనా మార్పు తెచ్చుకోవాలా అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే ఇలా చేస్తే I think తను కోప్పడతాడేమో, ఓకే నేను ఇది చేయకూడదు అనే భయము కొంచెమైనా మీ గర్ల్ ఫ్రెండ్లో ఉండేలాగా మెయింటైన్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి తను ఏడిస్తే తన కన్నీళ్లు తుడవటానికి మీరు ఎనీ టైం రెడీగా ఉండండి గైస్. అండ్ ఎందుకంటే చాలా ఎమోషనల్ టైంలోనే ఒక అమ్మాయి ఒక అబ్బాయి సపోర్ట్ కోరుకుంటుంది. సో ఈ టైంలో నాకు కొంచెం ధైర్యం ఇస్తే బాగుండు, ఈ టైంలో కొంచెం నన్ను ఎంకరేజ్ చేస్తే బాగుండు, సో ఈ టైంలో నన్ను కొంచెం దగ్గర తీసుకుంటే బాగుండు అని ఒక ఫీలింగ్లో ఉంటారు వాళ్ళు. సో అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే మీరు తను ఏ రీజన్ ఏదైనా కానీ, అంటే తను బాధపడటానికి మీరే రీజన్ అవ్వచ్చు, లేదా బయట వాళ్ళ రీజన్ అవ్వచ్చు, లేదా పర్సనల్ రీజన్స్ అవ్వచ్చు, ఏదైనా కానీ ఖచ్చితంగా తను బాధపడుతుంది అంటే తను ఓదార్చడానికి ట్రై చేయండి, తన ఏడుపుని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు గుర్తు రావటం కాదు, తను బాధలో ఉన్నప్పుడు గుర్తొచ్చేవాడే నిజమైన హీరో అనమాట. ఫైనల్ వన్ వచ్చేసి వాళ్ళ అల్లరిని భరించండి కొంచెం. అంటే చాలామంది గర్ల్స్, కొంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారంటే కొంచెం ఫన్నీగా మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది రొమాంటిక్గా ఉంటారు, అండ్ కొంతమంది ఒక్కొక్క సిచ్యువేషన్లో సీరియస్ కూడా అవుతూ ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏదైనా చెప్తున్నప్పుడు ఏదైనా కామెడీగా ఒక జోక్ చెప్పినా కానీ, లేదా ఒక ఫన్నీగా ఒక ఇన్సిడెంట్ గురించి మీతో మాట్లాడినప్పుడు కానీ మీరు కొంచెం స్మైల్తో ఉండటానికి ట్రై చేయండి. యాక్చువల్లీ ఏంటంటే అమ్మాయిల పర్సనల్ ఫీలింగ్ ఏంటి అంటే మనం చెప్పేది వాళ్ళు వినాలి, అలాగే స్మైల్తో ఉండాలి. సో అలా ఉండటం అనేది అమ్మాయిలు చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. కొంతమంది అమ్మాయిలు చిలిపి పనులు కూడా చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. బట్ ఏదైనా కానీ సిచ్యువేషన్ అండ్ మీరు అది సీరియస్గా తీసుకోకుండా ఓకే తన మైండ్ సెట్ ఇది సో అని చెప్పేసి దాన్ని అర్థం చేసుకొని మీరు స్మైల్తో ట్రీట్ చేయగలిగితే ఆ పర్సన్ ఎప్పటికీ అండ్ మీ గుప్పెట్లోనే ఉంటుంది, మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళరనమాట. ఫ్రెండ్స్, ఇలా మీరు చిన్న చిన్న విషయాల్లో కొంచెం కేర్ తీసుకుంటున్నట్లయితే డెఫినెట్లీ ఏ అమ్మాయి కూడాను మిమ్మల్ని వదిలేసి అస్సలు వెళ్ళరు అనమాట. ఇవన్నీ నిజంగా మీరు ఎంతో కష్టపడితే చేసే పనులైతే కాదు, చాలా సింపుల్గా న్యాచురల్గా అవలీలగా చేసే పనులే అనమాట ఇవన్నీ కూడాను. ఒక గర్ల్ ఫ్రెండ్ కోసం క్యాజువల్గా ఆ నార్మల్ థింగ్స్ కూడా మీరు చేయలేకపోతే ఆ రిలేషన్షిప్కి వాల్యూ ఉండదు అనమాట. ఆ పర్సన్ మీతో ఇప్పుడు ఒక పర్సన్ మనతో కనెక్ట్ అయి ఉండాలి అంటే వాళ్ళకి ఏదో బ్లైండ్గా వెళ్ళిపోవాలి. ఇంకా ఈ పర్సన్ అంటే ఇది, ఈ పర్సన్ లేకపోతే మనం అసలు ఉండటం కష్టం అని ఫీల్ అయ్యేలాగా చెయ్యాలి అనమాట. అలా చేయగలిగారు అంటే డెఫినెట్లీ వాళ్ళు ఎవరైనా కానీ అసలు మిమ్మల్ని పట్టించుకోకపోవడం కానీ, వదిలేయటం కానీ, మిమ్మల్ని కేర్లెస్ చేయటం కానీ అస్సలు చెయ్యరు అనమాట. బట్ అది ఆ ట్రస్ట్, ఆ లవ్ అది మీరు సంపాదించుకోవాలి. మరి అవన్నీ మీకు కావాలి అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రయత్నాలు కూడా మీరు చేస్తూ ఉండాలి మీ గర్ల్ ఫ్రెండ్ విషయంలో. సో నేను ఇప్పుడు ఏవైతే 4-5 పాయింట్స్ చెప్పానో ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాటించండి. అండ్ ఖచ్చితంగా చేంజ్ అయితే వస్తుంది మీ గర్ల్ ఫ్రెండ్లో. ఆటోమేటిక్గా వాళ్ళు మీకు సూపర్గా కనెక్ట్ అయిపోతారు అండ్ మిమ్మల్ని వదిలిపెట్టి కూడా వెళ్ళరు అనమాట. అండ్ ఇది అండ్ వీడియో ఎలా ఉంది, నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేయండి. అండ్ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా షేర్ కూడా చేసేసేయండి. అండ్ తర్వాత ఇన్స్టా ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, మీ అందరికీ డౌట్స్ ఏమైనా ఉన్నా క్లారిటీ తీసుకోండి. అండ్ మెయిల్ ఐడి కూడా ఇస్తున్నాను నేను. అండ్ ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు చెప్తూ ఉండండి. మీకు అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ చేయడానికి నేను ఉన్నాను. సో అండ్ మీ స్టోరీస్ చాలామంది లవ్ స్టోరీస్ కూడా షేర్ చేస్తున్నారు కాబట్టి సో అవి కొంతమందికి యూజ్ అవుతుంది నేను చెప్తే అనుకుంటే ఖచ్చితంగా నేను ఆ వీడియో అనేది ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అండ్ దాని గురించి డిస్కషన్ కూడా చేస్తాను. And thank you so much మీ అందరి సపోర్ట్కి. అండ్ మనం ఇంకొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.